కనకధార స్తోత్రం పారాయణం చేయనప్పుడు పాటించవలసిన నియమాలు. ఫస్ట్ వన్ వచ్చేసి ఉత్తరముఖంగా కూర్చొని చదవాలి. మహాలక్ష్మి పటం లేదా యంత్రము ఎదురుగా ఉంచుకొని పారాయణము చేయాలి. ఉదయం 6 గంటల నుండి 7 గంటల మధ్య చదవాలి. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల మధ్య చదవాలి. కనకధార స్తోత్ర పారాయణం చేయడానికి వయసు, లింగ భేదాలు లేవు. నలుపు రంగు, ఎరుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఈ పారాయణము చేసిన తరువాత కులదేవతను పూజ చేస్తే రుణ బాధలు తొలగి లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలుగును. పురుషులు నిత్యం శ్రీ కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయడం వలన అప్పుల పాలు అనడం అనేది ఉండదు. కాబట్టి ఈ నియమాలు ఖచ్చితంగా అనుసరించడం మంచిది.